ఇందులోనే సమాధానం ఉంది. ప్రదోషకాలము అంటే సూర్యుడు అస్తమిస్తున్న కాలం, సంధ్యా సమయం. ఉదయం పూట సూర్యుడు ఎర్రని కిరణాలతో కనపడితే అది ప్రదోషకాలమే. సాయంత్రం వేళ సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు కిరణాలు ఎలా ఉంటాయి? ఎర్రగా ఉంటాయి, అది ప్రదోషకాలమే. సరిగ్గా మిట్ట మధ్యాహ్నం 12 గంటలు కూడా మాధ్యాహ్నిక సంధ్యా సమయం. ఈ మూడు సంధ్యా సమయాలు. అయితే ఆవిడ సాయం సంధ్యా సమయం గురించి అడిగారు గనక సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో దీపారాధన చెయ్యాలి, దానినే ప్రదోషకాలం అని కూడా అంటారు. అసలు అక్కడ ఏమని ఒక శ్లోకం ఉంది కదా, దీపం జ్యోతి పరం బ్రహ్మ దేవం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని. దీపము జ్యోతిస్వరూపం, వెలుతురు, కాంతి, అది సాక్షాత్ పరబ్రహ్మస్వరూపం.